శుభోదయం అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ధ్యానం గురించి కొన్ని విషయాలు. ఎందుకంటే ఈరోజు మొట్టమొదటి అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం ప్రపంచమంతటా జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి వారు డిసెంబర్ 21వ తేదీని మొట్టమొదటి అంటే తొలి ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుకోవాలని నిశ్చయించడం జరిగింది. ఈరోజు నేను యథాప్రకారం 5:30 గంటలకు సరిగ్గా ధ్యానానికి కూర్చున్నా. ధ్యానము ఈరోజు చాలా చక్కగా సాగింది. ఏమాత్రం అవంతరాలు లేకుండా, ఆలోచనలలో భిన్నత్వం లేకుండా ఏకాగ్రతతో అరగంట సేపు ధ్యానం చేశాను. తరువాత వార్తలు విన్నా రేడియోలో, ప్రాంతీయ వార్తలు. ఈ ప్రాంతీయ వార్తల్లో ఈరోజు ఐక్యరాజ్య సమితి వారు మొట్టమొదటి ధ్యాన దినోత్సవాన్ని డిసెంబర్ 21న ప్రతి సంవత్సరం జరుపుకోవాలని నిర్ణయించిన విషయం వార్తల్లో విన్నాను. చూడండి, అదేమో రోజు ధ్యానం చేస్తాను, ఏదో ఒక భౌతిక సమస్య లేదు నాలో ఏదో ఒక అంతర్ సమస్య సరిగ్గా నన్ను ధ్యానం చేసుకోలేదు. ఎందుకంటే కళ్ళు మూసుకొని ధ్యానానికి కూర్చుంటేనే ఏవేవో ఆలోచనలు ఈ వయసులో కూడా. అంతేకాదు, కొన్ని ఆలోచనలు సక్రమంగా కూడా ఉండవు. మంచి ఆలోచనలు అయితే స్వీకరించాలి, కానీ ఈ వయసులో కొన్ని ఏవో చెడు ఆలోచనలు తలలో చేరుతాయి. చీమలు పెట్టిన పుట్టల్లో పాములు చేరినట్టు తలలోకి దూరుతాయి కొన్ని దురాలోచనలు. ఇది అందరి సమస్య. కాబట్టి ఇక్కడ ధ్యానం అనేది పరిష్కారం వీటికి.
అయితే ఈ ధ్యానం అనేది ఎలా చేయాలి, ధ్యానం అంటే ఏమి అని చాలామంది మత పెద్దలు, గురువులు, మహర్షులు వారి వారి అభిప్రాయాలు తెలిపారు. చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో కొంతమంది మితవాదులు, అతివాదులు, ఇంకా తీవ్రవాదులు పాల్గొంటారు. ధ్యానం త్రాష్ అంటాడు. ధ్యానం అంటే మా మతం చెప్పిందే ధ్యానం అంటాడు ఇంకొక మత గురువు. ధ్యానానికి నిర్వచనం తనకు నచ్చిన విధంగా చెబుతారు. ఎవరెవరకు నచ్చిన విధంగా వారు చెప్తారు. కానీ ధ్యానం చేసేవాళ్లను సరైన విధంగా ఎలా ధ్యానం చేయాలనేది మాత్రం చెప్పరండి. కాబట్టి వదిలేయండి. ఎందుకంటే ఈ ఛాందసవాదులు విత్తనం ఉపయోగమేమి, చెట్టు ఉపయోగమేమి అని చర్చించకుండా విత్తనం ఉందా, చెట్టు ముందా, చెట్టు ముందా, విత్తనం ముందా, కోడి ముందా, గుడ్డు ముందా, గుడ్డు ముందా, కోడి ముందా, ఇవి ఎందుకండి అనవసరమైనవి? ఏదైనా ఒక మంచి విషయాన్ని సకారాత్మకంగా స్వీకరించాలి, ఒక పాజిటివ్ ఆస్పెక్ట్లో ఆలోచించాలి. ధ్యానం అనేది వైద్యులు ఏమని చెప్తారు? శారీరక రుగ్మతలు పోతాయంటారు. మరి ఆధ్యాత్మిక తత్వవేత్తలు, గురువులు ఏం చెప్తారు? మానసిక ఆరోగ్యం, మనశ్శాంతి కోసమే ధ్యానం అంటారు. ధ్యానం అంటే యానం అంటే ప్రయాణం. ఎవరితో ప్రయాణం? భగవంతునితో ప్రయాణం. అంటే మన మనస్సులో ఒక నామం, అది గురువు ద్వారా పొందవచ్చు, లేదు నీకు నచ్చిన దైవం యొక్క పంచాక్షరి కావచ్చు, ద్వాదశాక్షరి కావచ్చు. దాన్ని జపిస్తూ, చూడండి, ధ్యానం అన్నప్పుడు జపం, ఆ మంత్రం జపిస్తూ, లేదు నీకు నచ్చిన దైవాన్ని నీ ముందు ఉంచుకొని, ఏ దైవమైనా ఏ మతమునకు చెందిన దైవమైనా ముందుంచుకొని ఆ దైవాన్నే దర్శిస్తూ అరమోడ్పు కన్నులతో, సగం మూసిన కన్నులతో ఆ దైవం పైనే మనస్సు నిలపడం అంటారు. మరికొందరు ఈ రెండు కన్నులు నాసికాగ్రం మీద, అంటే ముక్కు యొక్క కొన మీద కేంద్రీకరించి ధ్యానం చేయాలి అంటారు. ఏది ఏమైనా ఒక సుఖాసనం మీద నీకు నచ్చిన విధంగా, నీకు సౌకర్యవంతంగా ఉండే విధంగా ధ్యానం చేసుకో. వారి మాటలు వీరి మాటలు వింటే ఉన్న మతి పోతుంది. చూడండి, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోతుందన్నట్లు చెప్పేవాళ్ళు, వినేవాళ్లకు చెప్పేవాళ్ళు కొదవే లేదు ఈ రోజుల్లో. అలా టీవీ ఆన్ చేశామంటే ఉదయాన్నే ఓహ్, మరి వారు ఎంతవరకు చేస్తారో, ఎంత గొప్పగా చేస్తారో తెలియదు, కానీ మనకు మాత్రము అలా చేయి, ఇలా చేయి, కదలొద్దు, మెదలొద్దు, పైకెత్తొద్దు, కిందికి వంచొద్దు, ఏమండి ఇవన్నీ అవసరమా? సుఖంగా ఉండే విధంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి. మనసా వాచ కర్మణి నీవు నమ్మిన విధానాన్ని, నీవు నమ్మిన మతాన్ని అనుసరిస్తూ ఆ భగవంతుని పై మనసు కేంద్రీకరించి చేసుకో. 10 నిమిషాలు చెయ్యి, లేదు అరగంట చేస్తా చెయ్యి, లేదు గంట సేపు చెయ్యి. వద్దనేవారు కాదనేవారు లేరు, కానీ ఒకరు చెప్పినవి వినబోకు. కాబట్టి ఆ మూడు కోతులు గాంధీ మహాత్ముడు చెప్పారే, ఒక కోతి కళ్ళు మూసుకుంటే, ఒక కోతి చెవు మూసుకుంటే, ఒక కోతి నోరు మూసుకుంటుంది. అది ఉత్తమం. ధ్యానం చేసే వ్యక్తికి ఉండవలసిన లక్షణం ఆ మూడు కోతుల సిద్ధాంతం. దాన్ని అనుసరిస్తూ ప్రతి వ్యక్తి ధ్యానం అనే దానికి వయసు లేదని, మతము కులము ఏది అడ్డు రావని తెలుసుకొని నిరంతరము ఆ భగవత్ సన్నిధిలో భగవంతునితో పాటు ప్రయాణం చేసే ప్రయత్నం చేయండి. ఏదో ఒకరోజు ఆ భగవంతుని పాదాలలో మీరు కలిసిపోండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. క్షమించండి, తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి.